ప్రజెంట్ చిల్లీ
ఈ
పొటాటో చిప్స్ కూడా అదే
పన్నీర్
నాలుగు ఐటమ్స్ ఏమన్నాయి?
ఇప్పుడు చిల్లీ పన్నీర్ నడుస్తుంది సార్, చిల్లీ పన్నీర్ నడుస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు వెజ్ ఫ్రైడ్ రైస్ ఇస్తాం బర్నర్ 2 మీద. ఇప్పుడు నడిచేది ఫ్రెంచ్ ఫ్రైస్ నడుస్తుంది ఫర్ ఇయర్లో.
ఇప్పుడు రెడీగా ఏముంది?
అడిగి చిల్లీ పన్నీర్
తీసుకో తీసుకో తీసుకో.
చిల్లీ పన్నీర్ మన విజయవాడ బేస్ టెక్నాలజీ మొత్తం
మంచి అట్రాక్టివ్ అయింది సార్. మొత్తం ఎగ్జిబిషన్ అందరూ వచ్చేసి
నన్ను అందుకనే దీన్ని ఇటన్నీ ఎంకరేజ్ చేయాలి.
అనిల్ కూడా విజయవాడ ఉత్సవంలో మెంబర్ అండి,
కానీ అమ్మా ఫాస్ట్
సర్జీ
సొసైటీలో మెంబర్ అనిల్ కూడా, శంకర్ అనిల్ కూడా మెంబర్.
దాంట్లో సర్ది ప్లేట్లో మా
విజయవాడ సొసైటీ
ఓకే, కొద్ది కొద్ది
తన మూవీస్ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఉంది గన్నవరం.
Usharama
చాలు చాలు చాలు. తినడానికి కాదు, టేస్ట్ చేయడానికి. మీరు
తమ్ముడు అటు నువ్వు అటొచ్చు. అలాగే
complete technology develop Vijayawada base students sir, Usharama college students ఇక్కడ అనిల్ సుంకర గారు.
మీ విజయవాడలో తెలివైన వాళ్ళు ఉన్నారు,
తను అమెరికా వెళ్ళాడు, తను కూడా అమెరికా వెళ్ళి
సరిగా ఉపయోగించడం వల్ల. అదే
మూవీస్, ఫిలిమ్స్, ఇక్కడ కాలేజెస్ ఉంది సార్, ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. అది మనం
టేస్ట్ బాగుంది ఎట్లా చెప్తే వాళ్ళు సంతోషపడతారు సార్.
బాగుంది, కొంచెం కారం తగ్గించాలి.
కారం తగ్గించాలంటమ్మా.
సార్ మన కస్టమైజేషన్ ఉంటుంది సార్, చేసుకోవచ్చు ఆప్షన్.
నాకు నేను
మన తగినట్టు రెసిపీ ఇచ్చుకోవచ్చు సార్. తను నెక్స్ట్ నుంచి అదే ఫాలో అయిపోతుంది.
విజయవాడ గుంటూరు కొంచెం కారం వేయాలి కదా సార్.
విజయవాడలో గుంటూరు.
గుంటూరు
ఇప్పుడు నారావారిపాలెంలో బిర్యానీ చేసామనుకోండి సార్,
మీరు తినండి. ఒకటి పోకు ఒకటండి,
4 కోటి అమ్మ, 4 కోటి అమ్మ.
ఇంకొక
పోక్స్ ఇవ్వండి, నాలుగు ఇవ్వండి,
నాలుగు ముందు నాలుగు ఇచ్చారు.
శ్రీ గారు
ఇవ్వండి, తర్వాత ఒకటి తీసుకోండి, మనిషి కూడా తినండి
వరల్డ్స్ ఫస్ట్ ఇదే సార్, ఇక్కడే మనం ఇనాగ్రేట్.
అందరూ.
సార్కి
చాలు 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 చాలు
అమ్మ సౌమ్య రండి.
సోమ్య గారు రండి. స్పూనే ఉంది, ఫోర్క్ ఇదిగో
చాలు, తీసుకో, స్పూన్ తీసుకో. ఓకే,
ఇదిగో అమ్మా.
రాధా గారు రండి. రాధా గారు వెజ్, ఇక్కడంతా వెజ్జే,
అంత ప్యూర్ వెజ్ సార్.
ప్యూర్. ఈ ఎగ్జిబిషన్ అంతా కంప్లీట్ వెజ్.
ఫోర్త్ కాదు
కారం ఉందా?
పర్లేదు సార్, మీడియం కారం మీకు కొంచెం ఎక్కువ కానీ మాకు సరిపోయింది సార్.
పర్లేదు, మీడియం మీడియం.
సార్. ఇప్పుడు నారావారిపాలెంలో బిర్యానీ చేసామనుకోండి సార్, ఆ బిర్యానీ దీన్ని ఫీడ్ చేస్తే సేమ్ టేస్ట్ యూఎస్లో కూడా సేమ్ టేస్ట్ వస్తుంది మన సేమ్ ఇంగ్రీడియంట్స్ అవి లోడ్ చేస్తే అలా. అంటే ఇప్పుడు ఎలా
వరల్డ్లో ఉన్న ఏ క్వశ్చన్ అయినా ఫాలో అయిపోద్ది సార్.
అది 4 years అయింది సార్ మనం.
అవి లేవు సార్, అవి.
ఓకే.
చెప్పాను రెడీ.